అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటి వరకు కూడా మనకు వాలంటీర్లకు ఎటువంటి ప్రకటన చేయనటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజా ప్రకటనతో అయితే వాలంటీర్లకు ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటికే ఎక్కడ చూసినా కూడా వాలంటీర్ల సోదరి సోదరీమణులందరూ కూడా మనకు మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఎక్కడికక్కడ మనకు వినతి పత్రాలు అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో వారిని అందరినీ కూడా మనకు విధుల్లోకి తీసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటారు, ఇంతకీ వాలంటీర్లను మనకు ఎప్పటి నుంచి ఉద్యోగాల్లోకి తీసుకుని వారికి ఉద్యోగ భద్రత కల్పిస్తారు, ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఇక వాలంటీర్ల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే రాజీనామా చేసిన వారి పరిస్థితి ఏంటనేది కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ యొక్క వీడియో లింక్ అనేది ఈ యొక్క వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేసినట్లయితే మీ వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అప్పుడు మీ వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి చిన్న అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి. మిస్ అవ్వకూడదు. మీరు ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వాలంటీర్లు ఉన్నారో గత ప్రభుత్వంలో వాళ్ళు వాలంటీర్ల సేవలు అయితే మనకు ఎనలేనివి అనమాట. అంటే ఎంతో ఎన్నో విధాలుగా మనకు మనకు ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కానీ, లేకపోతే ప్రతి నెల పెన్షన్ల విషయంలో కానీ, ఇలా అనేక రకాలుగా వాలంటీర్లు ఇంటి వద్దకే వెళ్ళి లబ్ధిదారులకైతే ప్రభుత్వ పథకాల సమాచారాన్ని కానీ, ప్రభుత్వ పథకాలను కానీ ఇవన్నీ కూడా మనకు పంపిణీ చేసేవారు, ఇచ్చేవారు అనమాట. ప్రభుత్వ సాయం నేరుగా వాలంటీర్ల ద్వారా ఆ ప్రజలకైతే వెళ్ళేది. ఈ విధంగా వాలంటీర్లు అయితే గతంలో ఎంత పనిచేయడం జరిగింది. ఇక వారు గతంలో మొత్తం కూడా గత ప్రభుత్వంలో మొత్తం వాలంటీర్ల చేతుల మీదుగానే మొత్తం జరిగేదనమాట. ఇక ఈ నేపథ్యంలో అప్పుడే వాలంటీర్లకు అయితే ఒక ముద్ర అయితే వేయడం జరిగింది. వీళ్ళంతా కూడా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ పార్టీకి చెందిన వారిని మనకు ఈ యొక్క వాలంటీర్లుగా నియమించారని కూడా మనకు మనకు అప్పట్లో అయితే మనకు చెప్పడం అయితే జరిగింది అనమాట. విమర్శలు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు అప్పట్లో పెద్ద ఎత్తున దాదాపు రెండు లక్షల యాభై వేల వరకు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లను అయితే విధుల్లోకి తీసుకుని సీఎం జగన్ గారు, గత సీఎం జగన్ గారు మనకు ఆయన ఏం చేసేవారంటే వీళ్ళ ద్వారా ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి పథకాన్ని కూడా నేరుగా ప్రజలకైతే వాలంటీర్ల ద్వారా అందించేవారనమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఈ యొక్క రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లను కూడా ఇలాగే కొనసాగిస్తాం, వారికి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయల స్థానంలో ప్రతి నెల కూడా పదివేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన అన్నట్టుగానే మనకు ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మన కొత్త ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. ఇక కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మనకు వంద రోజుల పాలన అయితే పూర్తి చేసుకుందనమాట. అంటే మూడు నెలల పాటు కూడా పాలన అయితే కొనసాగించారు. ఇప్పటికీ కూడా వాలంటీర్లకు క్లారిటీ అనేది ఇవ్వకపోవడంతో, అంటే మనకు ఎన్నికలకు ముందు ఏంటంటే చాలా మంది వాలంటీర్లు అయితే దాదాపు తొంభై వేల మంది రాజీనామా అయితే చేశారు. ఇక ఆ తొంభై వేల మంది రాజీనామా చేసిన వారు ఏంటంటే మళ్ళీ కూడా చివరిలో తిరగబడడం జరిగింది. అంటే మా ప్రమేయం లేకుండా మా దగ్గర బలవంతంగా మనకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మా దగ్గర బలవంతపు రాజీనామాలు అయితే చేయించారు. కాబట్టి మళ్ళీ కూడా మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి అని రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా ప్రభుత్వాన్ని అయితే అడగడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు వాలంటీర్ రాజీనామా చేయని వాలంటీర్లనే కొనసాగించలేదన్నమాట. ఇక రాజీనామా చేసిన వారిని ఎలా కొనసాగిస్తారు? కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఇందులో భాగంగానే వాలంటీర్లు ఏంటంటే ఎక్కడ చూసినా కూడా మనకు ఆ వినతి పత్రాలు ఇవ్వడము, నాయకులను అయితే కలవడము, మంత్రులను కలవడము, ఇలా అనేక రకాలుగా మనకు వీళ్ళైతే మనకు వాలంటీర్లు అందరూ కూడా వినతి పత్రాలు అయితే ఇచ్చి మమ్మల్ని తప్పకుండా విధుల్లోకి తీసుకోండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, ఇక సీఎం గారు చెప్పినట్లు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు మమ్మల్ని అందరినీ కూడా విధుల్లోకి తీసుకోండి అని ఎక్కడికక్కడైతే మనకు వాలంటీర్లు అందరూ కూడా కోరుతున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజున కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఉన్నారో మనకు వాలంటీర్లు లేకుండానే మనకు గతంలో ఏంటంటే పెన్షన్ల పంపిణీ అంతా కూడా నేరుగా వాలంటీర్లే పంపిణీ చేసేవారనమాట. ఐదు రోజుల పాటు కూడా గతంలో పింఛన్లు పంపిణీ చేస్తే ఇప్పుడు కేవలం మన కొత్త ప్రభుత్వంలో రెండు రోజులు మాత్రమే పూర్తి స్థాయిలో, అది కూడా సచివాలయ అధికారులు అయితే పింఛన్లు పంపిణీ అయితే పూర్తి చేస్తున్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే మనకు వాలంటీర్లు లేకపోయినా కూడా పింఛన్ల పంపిణీని కేవలం రెండు రోజుల్లోనే పూర్తి చేస్తున్నాం. ఇక వాలంటీర్లను తొలగించాలనే ఉద్దేశం అయితే లేదు, కానీ వాలంటీర్లందరినీ కూడా వేరే వాటిల్లోకి మనకు వారిని సర్దుబాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించే అవకాశం లేనట్టే మన సీఎం గారు అయితే చెప్పారనమాట. ఇప్పుడు ఎవరైతే మనకు రాజీనామా చేయనటువంటి లక్ష యాభై వేల మంది వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వివిధ శాఖల్లోకి సర్దుబాటు చేసి వారికి ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారనమాట. కాబట్టి ఎక్కడికి సర్దుబాటు చేయాలనేది కూడా ఆలోచిస్తున్నామని మన మంత్రి పార్థసారథి గారు కూడా తెలియజేశారు. కాబట్టి ఎక్కడ సర్దుబాటు చేస్తారనే క్లారిటీ అయితే మరికొన్ని రోజుల్లోనే ఇస్తాము. వాలంటీర్లందరినీ కూడా తప్పకుండా కొనసాగిస్తాము. కానీ వాలంటీర్లుగా కాకుండా వేరే శాఖల్లో వారిని సర్దుబాటు చేసి వారికి ఉద్యోగ భద్రత కల్పించి వారికి ప్రతి నెల కూడా పదిహేను పదివేల రూపాయల జీతాన్ని ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారనమాట. కాబట్టి వాలంటీర్లు రాజీనామా చేయని వారైతే అధైర్యపడాల్సిన పని లేదండి. రాజీనామా చేయకుండా ఉన్నటువంటి లక్ష యాభై వేల మంది వాలంటీర్లకు మనకు ఉద్యోగ భద్రత అయితే కల్పిస్తున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాజీనామా చేసిన వారిని అయితే పక్కన పెడుతున్నట్లే మనకు ఇక్కడ మరొకసారి అయితే స్పష్టం చేసింది మన కొత్త ప్రభుత్వం. ఇక మన C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan గారు కూడా ఈ యొక్క విషయం పట్ల అయితే మనకి ఈ విధంగా వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇక త్వరలోనే రాజీనామా చేయనటువంటి వాలంటీర్లందరినీ కూడా ఏదో ఒక శాఖలోకి వారిని చేర్చుకుని వారి ద్వారా మనకు ప్రభుత్వానికి అయితే మనకు పని అయితే చేయించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి తాజా వ్యాఖ్యలను చేస్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరికొన్ని రోజుల్లో వాలంటీర్లకు గుడ్ న్యూస్ అయితే రాబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా వీడియో కిందన నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.